నోటిఫికేషన్ పేరు IBPS clerk C R P C S A X V రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై ఐదు. పదివేల రెండు వందల డెబ్బై ఏడు పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మొత్తం ఖాళీలు పదివేల రెండు వందల డెబ్బై ఏడు. ఆన్‌లైన్ రిజిస్ట్రేషన్ మరియు అప్లికేషన్ సవరణ మార్పు తేదీలు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. విద్యార్హత ఏదైనా డిగ్రీ. జీతం ఇరవై నాలుగు వేల యాభై నుండి అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై. అప్లికేషన్ ఫీజు S C, S T, P W B D, E S M, D E S M అభ్యర్థులకు రూపాయలు నూట డెబ్బై ఐదు జీఎస్టీతో సహా. ఇతరులందరికీ రూపాయలు ఎనిమిది వందల యాభై జీఎస్టీతో సహా. కనీస వయోపరిమితి ఇరవై సంవత్సరాలు. గరిష్ట వయోపరిమితి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ నిర్వహణ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ పరీక్ష ప్రిలిమినరీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ ప్రిలిమినరీ పరీక్ష ఫలితం అక్టోబర్ లేదా నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ పరీక్ష మెయిన్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. తాత్కాలిక కేటాయింపు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు. I B P S customer service associates recruitment రెండు వేల ఇరవై ఐదు ఖాళీల వివరాలు. ఆంధ్రప్రదేశ్ మూడు వందల అరవై ఏడు, తెలంగాణ రెండు వందల అరవై ఒకటి. ఎంపిక ప్రక్రియ: ప్రిలిమ్స్ పరీక్ష, మెయిన్స్ పరీక్ష. వీడియో కింద లింకుంది, చూసి దరఖాస్తు చేసుకోండి. Target hundred likes, hundred subscribers. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం ద్వారా ఇతరులకు సహాయం చేయగలరు. మా ఇన్స్టాగ్రామ్ పేజీని అనుసరించండి, nanitech education thirty six. YouTube nanitech education thirty six. Like, share, subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మమ్మల్ని ప్రోత్సహించేందుకు. ధన్యవాదాలు.